మీ పేరండి?
ఈ మధుబాబు అండి.
మీ ఏ నియోజకవర్గం ఇది?
మాది పశ్చిమ నియోజకవర్గం అరవై ఒకటో వార్డు.
ఈ అరవై ఒకటో వార్డులో కానీ పశ్చిమ నియోజకవర్గంలో రానున్న రోజుల్లో మరొక ఐదారు రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి, ఓటింగ్ ఉంది. ఏ ఈ ప్రాంత ప్రజలు ఏ అభ్యర్థిని, ఏ పార్టీ అభ్యర్థిని ఎంఏ ఎమ్మెల్యేగా ఎన్నుకునే అవకాశం ఉంది?
ఇప్పుడు ఈ నియోజకవర్గంలో పదకొండు మంది నామినేషన్ చేశారు. పదకొండు మంది రన్నింగ్లో ఉన్నారు. అందులో ఆనంద్ కుమారు రెండో నెంబర్గా వచ్చారు. ఆయన అదృష్టం కొలిది. ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లో అందరికీ ప్రజల్లో నాడి నానిపోయింది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి అయినటువంటి జగన్ గారు, ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగ చట్టంలో ఉన్న అంశాలన్నీ పబ్లిక్గా ఈరోజు ప్రజలకి మేలు జరుగుతున్నాయి. అలాగే ఆ సూత్రాలను బట్టుకునే అతని పరిపాలన జరుగుతుంది. ఇది పేదల ప్రభుత్వం, ధనవంతుల ప్రభుత్వం కాదు. ఈ పేదలకి ఏది సహాయమో సహకారం అందించాలంటే ప్రతి ఒక్కరు ఆనంద్ కుమార్ దగ్గరికి, ఉదాహరణగా నేనే ఉన్నాను, నాకు ఓపెన్ సర్జరీ అయింది, నాలుగు రోజుల్లో చచ్చిపోతాను అన్నారు డాక్టర్లు అందరూ. అది నాలుగు రోజులు ఆపరేషన్ చేసుకోకపోతే. అప్పుడు ఈయన దగ్గరికి వెళ్తే వెంటనే అక్కడ హాస్పిటల్కి తీసుకెళ్ళి జాయిన్ చేసి ఆ రాత్రి జాయిన్ అయిన తెల్లారిటప్పుడు ఎనిమిది గంటలకి నాకు ఆపరేషన్ మొదలు పన్నెండు గంటలకి రిలీజ్ చేశారు. ఐదు రోజులు హాస్పిటల్లో పెట్టారు. నాకు పది పైసలు ఖర్చు లేకుండా వాళ్ళు తిరిగి వచ్చేటప్పుడు ఇంకా పదివేలు ఆరోగ్యం మందులకి కానీ వీటికి కానీ చేసుకోమని నాకు తిరిగి ఇచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో నేను ఇలాంటి మంచి కార్యక్రమం నా ఇంట్లో జరిగినందుకు నా కుటుంబం ఏంటి, నా ఫ్రెండ్స్ ఏంటి, నా బంధువులు ఏంటి, అందరూ వైఎస్ఆర్ తరపున ఆనంద్ కుమార్కి మేము ఓటింగ్ వేసి నెగ్గించుకుంటాం. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిహెచ్డీలు చేశారు. ముగ్గురికి మూడు వేలు ఆరు లక్షల రూపాయలు గవర్నమెంట్ నిధులు మాకు చదువులు కూడా అందించారు. ఈరోజు కూడా మా అక్కగారు అబ్బాయికి కూడా ఆనంద్ కుమార్ గారు లక్ష రూపాయలు కట్టారు ఎంబీబీఎస్కి సీటు కోసం. ఇలాంటి లేని వాళ్ళకి మరి అభివృద్ధి కోసం ఎడ్యుకేషన్ మెయిన్. ఎందుకంటే ఈరోజు
ఎన్ని ఎలాంటి సంక్షేమ పథకాలు చేస్తున్నారు కాబట్టి అధికారంలోకి వస్తారంటారు.
తప్పనిసరిగా వస్తారు. ఎందుకంటే ఈ నేడు ఇది హై స్కూల్స్ ఉన్నాయి కదండి, నాడు నేడు చూడండి, ఈ రోజుకి ఆ రోజుకి ఎంత తేడా వస్తుందో. అలాగే ఇంగ్లీష్ మీడియం పెట్టడం వల్ల ప్రపంచ దేశాల్లో ఎడ్యుకేషన్ ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా ఆ ఇంగ్లీష్ తోటి మాట్లాడి చేయటం వల్ల ఈ వీళ్ళంతా సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది.
మీ పేరండి?
ఈ మధుబాబు అండి.
మీ ఏ నియోజకవర్గం ఇది?
మాది పశ్చిమ నియోజకవర్గం అరవై ఒకటో వార్డు.
ఈ అరవై ఒకటో వార్డులో కానీ పశ్చిమ నియోజకవర్గంలో రానున్న రోజుల్లో మరొక ఐదారు రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి, ఓటింగ్ ఉంది. ఏ ఈ ప్రాంత ప్రజలు ఏ అభ్యర్థిని, ఏ పార్టీ అభ్యర్థిని ఎంఏ ఎమ్మెల్యేగా ఎన్నుకునే అవకాశం ఉంది?
ఇప్పుడు ఈ నియోజకవర్గంలో పదకొండు మంది నామినేషన్ చేశారు. పదకొండు మంది రన్నింగ్లో ఉన్నారు. అందులో ఆనంద్ కుమారు రెండో నెంబర్గా వచ్చారు. ఆయన అదృష్టం కొలిది ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లో అందరికీ ప్రజల్లో నాడి నానిపోయింది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి అయినటువంటి జగన్ గారు, ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగ చట్టంలో ఉన్న అంశాలన్నీ పబ్లిక్గా ఈరోజు ప్రజలకి మేలు జరుగుతున్నాయి. అలాగే ఆ సూత్రాలను బట్టుకునే అతని పరిపాలన జరుగుతుంది. ఇది పేదల ప్రభుత్వం, ధనవంతుల ప్రభుత్వం కాదు. ఈ పేదలకి ఏది సహాయమో సహకారం అందించాలంటే ప్రతి ఒక్కరు ఆనంద్ కుమార్ దగ్గరికి, ఉదాహరణగా నేనే ఉన్నాను, నాకు ఓపెన్ సర్జరీ అయింది, నాలుగు రోజుల్లో చచ్చిపోతాను అన్నారు డాక్టర్లు అందరూ. అది నాలుగు రోజులు ఆపరేషన్ చేసుకోకపోతే. అప్పుడు ఈయన దగ్గరికి వెళ్తే వెంటనే అక్కడ హాస్పిటల్కి తీసుకెళ్ళి జాయిన్ చేసి ఆ రాత్రి జాయిన్ అయిన తెల్లారేటప్పుడు ఎనిమిది గంటలకి నాకు ఆపరేషన్ మొదలు పన్నెండు గంటలకి రిలీజ్ చేశారు. ఐదు రోజులు హాస్పిటల్లో పెట్టారు. నాకు పది పైసలు ఖర్చు లేకుండా వాళ్ళు తిరిగి వచ్చేటప్పుడు ఇంకా పదివేలు ఆరోగ్యం మందులకి కానీ వీటికి కానీ చేసుకోమని నాకు తిరిగి ఇచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో నేను ఇలాంటి మంచి కార్యక్రమం నా ఇంట్లో జరిగినందుకు నా కుటుంబం ఏంటి, నా ఫ్రెండ్స్ ఏంటి, నా బంధువులు ఏంటి, అందరూ వైఎస్ఆర్ తరపున ఆనంద్ కుమార్కి మేము ఓటింగ్ వేసి నెగ్గించుకుంటాం. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిహెచ్డీలు చేశారు. ముగ్గురికి మూడు వేలు ఆరు లక్షల రూపాయలు గవర్నమెంట్ నిధులు మాకు చదువులు కూడా అందించారు. ఈరోజు కూడా మా అక్కగారు అబ్బాయికి కూడా ఆనంద్ కుమార్ గారు లక్ష రూపాయలు కట్టారు ఎంబీబీఎస్కి సీటు కోసం. ఇలాంటి లేని వాళ్ళకి మరి అభివృద్ధి కోసం ఎడ్యుకేషన్ మెయిన్. ఎందుకంటే ఈరోజు
ఎన్ని ఎలాంటి సంక్షేమ పథకాలు చేస్తున్నారు కాబట్టి అధికారంలోకి వస్తారంటారు.
తప్పనిసరిగా వస్తారు. ఎందుకంటే ఈ నేడు ఇది హై స్కూల్స్ ఉన్నాయి కదండి, నాడు నేడు చూడండి, ఈ రోజుకి ఆ రోజుకి ఎంత తేడా వస్తుందో. అలాగే ఇంగ్లీష్ మీడియం పెట్టడం వల్ల ప్రపంచ దేశాల్లో ఎడ్యుకేషన్ ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా ఆ ఇంగ్లీష్ తోటి మాట్లాడి చేయటం వల్ల ఈ వీళ్ళంతా సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది.
మీ నియోజకవర్గంలో ఏ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యేగా గెలుపొందే అవకాశాలు కనిపిస్తున్నాయి?
అంటే నేను చాలా వార్డులు తిరిగాను. తిరిగినప్పుడు అందరూ కూడా వైసీపీ ఆడారి ఆనంద్ కుమార్ గారినే గెలిపించడానికి రెడీగా ఉన్నారండి. ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించడానికి రెడీగా ఉన్నారండి.
అసలు ఎందుకు ఆనంద్ కుమార్ని గెలిపించాలని ఈ స్థానిక ప్రజలు కోరుకుంటున్నారండి?
అంటే గత రెండు సార్లు కూడా గణబాబుకి అవకాశం ఇచ్చా ఇచ్చారు కదండి, ఆయన ఏమీ చేయలేకపోయాడు. ఆనంద్ కుమారు ఏ పదవి లేకుండా గత పద్దెనిమిది నెలల నుంచి కూడా ప్రజల్లో ఉండి ప్రజలకి ఏమి కావాలంటే అది చేకూరుస్తూ, అలాగే గవర్నమెంట్ నుంచి పెన్షన్లు కొంతమందికి రాపోయినా మరీ నిరుపేదలు అని చూసి వాళ్ళకి ఆయన సొంత డబ్బులతో పెన్షన్ ఎవ్రీ మంత్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. అలాంటి మంచి పనులు ఇలాంటివి చాలా చేశారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆనంద్ పక్క తిరిగారు.
ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది ఈ మీ నియోజకవర్గంలో?
అంటే ఇరవై వేల నుంచి ముప్పై వేలు వరకు మెజార్టీ వచ్చే అవకాశం తప్పకుండా ఉందండి.
గతంలో ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి ఇక్కడ బాగా ఎక్కువగా హవా ఉండేది. ఇప్పుడు ఆనంద్ గారు రావడంతో ఏంటంటే ఈయన చేసే సేవా కార్యక్రమాల వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆనంద్ గారు పేరు, ఆనంద్ గారు చాలా మంచి వ్యక్తి, ఈయన్ని గెలిపించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళ మనసులోనైతే భావన అయితే కలిగిందండి. ఆ భావన ఎందుకు కలిగిందంటే అండి, ఈయన నాలాంటి వాళ్ళు కూడా ఫోన్ చేస్తే సార్ ఇలాగా ఒక మొన్నటికి మొన్న ఏటయిందంటే అండి, మా ఇంటి దగ్గర ఒక పాప పడిపోయిందండి, కా పైనుండి కింద పడిపోయింది, కాలు ఇరిగిపోయింది ఆ పాపకి. ఆ పాప కాలు ఇరిగిపోతే సార్ అని చెప్పేసి నేను అలా ఫోన్ చేశాను సార్కి. వెంటనే సార్ రియాక్ట్ అయ్యి మినిమం తక్కువ లక్ష యాభై వేల రూపాయల బిల్లు సొంతంగా ఆయన సొంత డబ్బులు ఆయన ఇవ్వడం జరిగిందండి. అంతేకాకుండా నువ్వు భయపడక బాలు, ఎంత డబ్బులైనా పర్లేదు మనం పెడదాము, నువ్వు నిస్వార్థంగా ఆవిడని తీసుకెళ్ళిపో, నేను చూసుకుంటానని చెప్పేసి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ నియోజకవర్గంలో ఆడారి ఆనంద్ కుమార్ గారండి. నెక్స్ట్ అదేవిధంగా ఒక ఆవిడ వచ్చి దారిలోనే ఇలాగా వాళ్ళ ఆయనకి బాగోలేదు, బాగోపోతే సడన్గా ఆ స్ట్రోక్ వచ్చింది. ఆ స్ట్రోక్ రా రావడంతో వాళ్ళకి ఏంటంటే రెండు స్టంట్లు పడతాయి. ఒక స్టంట్ ఆరోగ్యశ్రీ ద్వారా వేయించుకుంటే మరొక స్టంట్ ఏంటంటే సార్ సొంత డబ్బులతోనే వేయించడం జరిగింది. ఇటువంటి సేవా కార్యక్రమాల్లోని మళ్ళీ మొన్న ఒక ఆవిడ ఇల్లు బాగా పడిపోయింది మా దగ్గర, ఆవిడ చాలా బతిమలాడింది.
అంటే ఇలాంటివి చేయటం వల్ల ఆయనకి ఆదరణ బాగుందంటారా?
చాలా బాగుందండి. ఈ రోజుల్లోనే ఒక పది రూపాయలు ఇవ్వాలంటే చాలా ఆలోచిస్తారండి. ఈ రోజుల్లో ఎంత డబ్బు ఉన్నోళ్ళైనా ఎంత ధనికులైనా సరే ఊరికనే డబ్బులు ఇవ్వాలంటే కష్టమే కదా. గెలుపోవటంతో సంబంధం లేకుండా ఈరోజు గెలుపోవటంతో సంబంధం లేకుండా నేను గెలిచినా పర్వాలేదు గెలవకపోయినా పర్లేదు ప్రజలకి నేను సేవ చేస్తాను అని చెప్పేసి ఒక సేవా దృక్పథంతో వీళ్ళందరినీ ఆదుకోవడం అనేది గొప్ప విషయం కదా సార్. ఇది ఇది చాలా గొప్ప విషయం, చాలా అరుదైన విషయం. నేను పదిహేను సంవత్సరాలుగా ఇటువంటి నాయకుని చూడలేదు. నిజంగా ప్రజాసేవ చేయడానికి మేమందరం, నేను ప్రజాసేవ చేయాలనేసి వచ్చాను ఈ రాజకీయాల్లోకి. అటువంటిది ఆనంద్ గారు దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆనంద్ గారు లాంటి గొప్ప వ్యక్తిని ఇక్కడ పంపించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేనైతే.